MS Dhoniకి ఇదే లాస్ట్ ఐపీఎలా? IPL 2026 తర్వాత ధోనీని మళ్ళీ మనం గ్రౌండ్లో ఎల్లో జెర్సీలో చూడలేమా?
Taste Daily. Taste the Daily.
ప్రస్తుతం మినీ వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ కొనుగోలు చేసిన ఆటగాళ్లను చూస్తే అవుననే అనిపిస్తుందంటున్నాడు టీమిండియా మాజీ క్రికెటర్ రాబిన్ ఊతప్ప. రాబోయే IPL ధోనికి ఆఖరిది కావచ్చు. మళ్ళీ 2027 IPL కూడా ఆయన ఆడతారని నేనైతే అనుకోవట్లేదు. ప్రస్తుతం టీం బిల్డ్ చేస్తున్న విధానం చూస్తే అదే అర్థమవుతోంది. లాస్ట్ ఇయర్తో పాటు ఈ ఇయర్ జరిగిన మినీ వేలంలోనూ సిఎస్కే యంగ్ ప్లేయర్స్ పైనే ఎక్కువగా ఖర్చు చేసింది. ఇక కెప్టెన్సీ కోసం కూడా ఆల్రెడీ రుతురాజ్ టీంలో ఉండగానే సంజు లాంటి సెకండ్ ఆప్షన్ కూడా రెడీ చేసుకుంది. దానికి తోడు Sanju wicketkeeper కూడా, అంటే ధోనికి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్. అంటే ఇకపై టీంలో ఎలాంటి సమస్య వచ్చినా యంగ్ జనరేషన్ చూసుకునేలా టీం బిల్డ్ అవుతోంది. దీనివల్లే 2027 IPL Dhoni ఆడే ఛాన్స్ కనిపించడం లేదు. కానీ టీంలో లేకపోయినా సిఎస్కే మెంటార్గా ధోని కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది అంటూ ఊతప్ప చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.
Taste Daily. Taste the Daily.